అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మహిళలకు ఎంతో ఇష్టమైన మాసాలలో శ్రావణ మాసం కూడా ఒకటి. శ్రావణ మాసంలో వచ్చే వరమహాలక్ష్మి పూజ చేసుకోవాలని ప్రతి మహిళ కోరుకుంటుంది. అంతేకాకుండా శ్రావణ మాసంలోనే అనేక కొత్త పనులను ప్రారంభిస్తారు. ఈ మాసంలో కేవలం శుక్రవారమే కాకుండా సోమ, మంగళ, శనివారాల్లో కూడా చేస్తూ ఉంటారు. అందులోనూ విష్ణుదేవుడి నక్షత్రం శ్రావణం. అందుకే ఈ మాసంలో విష్ణుమూర్తిని కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిస్తే తమ కోరికలను నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. పులిహోర, లడ్డు ప్రసాదాలను విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికం కాబట్టి ప్రసాదాలు తయారు చేసే నివేదిక చేస్తారు. ఈ మాసంలో విష్ణుమూర్తిని ప్రత్యేకంగా పూజించడం వల్ల ఏలినాటి శని, అర్ధష్టమ, సాడేసాతి శని ప్రభావం వంటివి తొలగుతాయి. అన్ని పనుల్లో కూడా విజయం లభిస్తుంది. శనివారం గోమాతను పూజిస్తే మరింత మంచిది. శనివారం రోజున వస్త్రదా అన్నదానం, నవధాన్యాలు దానం చేస్తే ఎంతో మంచిది. నల్లని వస్తువులు దానం చేసినా కూడా మంచిది. శనివారం రోజున ఇంటికి ఇనుము, ఉప్పు, కొత్త చెప్పులు, నూనె, నల్లని బట్టలు వంటివి తీసుకురాకూడదు.